యాదాద్రి భువనగిరి జిల్లా అర్చక సంఘం అధ్యక్షుల ఆధ్వర్యంలో శ్రీ విశ్వవసునామ సంవత్సర పంచాంగాన్ని ఆవిష్కరించారు. యాదాద్రి భువనగిరి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం అధ్యక్షులు చలివేదుల రాజేశ్వర శర్మ, ప్రధాన కార్యదర్శి చందోజు శివకుమారాచార్యుల ఆధ్వర్యంలో యాదగిరిగుట్ట వాసవి నిత్యాన్నదాన సత్రంలో శ్రీ విశ్వవసు నామ సంవత్సర పంచాంగ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ధూపదీప నైవేద్య అర్చక సంఘం తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ హరికీర్తి అమరేశ్వర శర్మ ముఖ్య అతిథిగా విచ్చేసి విశ్వవసు నామ సంవత్సర పంచాంగాన్ని ఆవిష్కరించారు. అనంతరం అమరేశ్వర శర్మ మాట్లాడుతూ విశ్వవసు నామ సంవత్సరం రాష్ట్ర ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పాడి పంటలు అభివృద్ధి చెంది అన్ని విధాలుగా ప్రజలకు మంచి జరగాలని కోరుకున్నారు. జిల్లా అధ్యక్షులు రాజేశ్వర శర్మ మాట్లాడుతూ విశ్వవసునామ సంవత్సరం అనగా విశ్వవసు అనగా ప్రజలు ప్రేమ మైత్రితో కలిసిమెలిసి ఉంటారని, ఈ సంవత్సరం ప్రజలలో ప్రేమాభిమానాలు పెరిగి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పారు. అదేవిధంగా ఈ సంవత్సరం ధూప దీప నైవేద్య అర్చకులు అందరికీ కూడా ప్రేమ అభిమానాలు పెరిగి పరస్పరం అన్యోన్యంగా కొనసాగాలని కోరుకున్నారు.
నా పేరు హరికీర్తి అమరేశ్వర శర్మ, ధూపదీప నైవేద్య అర్చక సంఘము తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ని. గత 3 రోజుల క్రితము ధూపదీప నైవేద్య అర్చక సంఘం పంచాంగాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు శ్రీమతి కొండా సురేఖ గారి ఆధ్వర్యంలో ఆవిష్కరించడం జరిగింది. అక్కడి నుండి తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు కూడా ఈ పంచాంగాలు పంపించడం జరిగింది. ఈరోజు మన యాదాద్రి భువనగిరి జిల్లాలో జిల్లా సంఘ ఆధ్వర్యంలో ధూపదీప నైవేద్య సంఘం పంచాంగాన్ని ఆవిష్కరించినాము. ఇది చాలా సంతోషకరమైన విషయము. మరి ఈ కార్యక్రమంలో ధూపదీప నైవేద్య అర్చకులు యాదాద్రి భువనగిరి జిల్లా నుండి చాలామంది వచ్చినారు. వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు చలివేదుల రాజేశ్వర శర్మ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి చందో శివకుమారాచార్యులు గారు, కోశాధికారి అమలేశ్వర్ గారి ఆధ్వర్యంలో వాసవి సత్రము యాదగిరిగుట్టలో నిర్వహించడం జరిగింది. దీనికి తోడ్పాటు అందించినటువంటి వాసవి సత్రము కార్యవర్గ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై అర్చక.
జై అర్చక. నా పేరు చలివేదుల రాజేశ్వర శర్మ, యాదాద్రి జిల్లా ధూపదీప నైవేద్య అర్చక సంఘం జిల్లా అధ్యక్షుడు. ఈరోజు ధూపదీప నైవేద్య అర్చక సంఘం రాష్ట్ర సంఘం ముద్రించినటువంటి పంచాంగాన్ని యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట స్వామివారి సన్నిధిలో రాష్ట్ర సంఘం కన్వీనర్ గారు హరికీర్తి అమరేశ్వర శర్మ గారు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మేము చెప్పబోయే విషయం ఏమిటంటే, ఈ విశ్వావసునామ సంవత్సరం ప్రజలందరికీ కూడా సుభిక్షంగా ఉంటూ రాష్ట్ర సంఘం అందరూ కూడా ఈ ధూపదీప నైవేద్య అర్చకులకు ఎంతో ప్రేమాభిమానాలతో మెలుగుతూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగ భద్రత అదేవిధంగా కల్పించాలని కోరుకుంటూ జై అర్చక.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.